రైతులకు యూరియా కొరత ఏ విధంగా ఉన్నదో మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పత్రికలు, మీడియా ఎప్పటికప్పుడు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఎందుకో ఇవి ఎక్కలేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన రైతులను ఆదుకోవాల్సింది పోయి ఈ ప్రైవేటు దుకాణాల వద్దన రైతులు నిలబడినటువంటి తీరును బఫేలో నిలబడినటువంటి దానికి పోల్చుతూ ఉపమానం చెప్పడం చాలా హేయమైనటువంటి చర్య. ఆయనకు ఏమాత్రం కూడా ఆ పదవిలో కొనసాగేటటువంటి అర్హత లేదు. చాలా స్పష్టంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలిసినప్పటికీ ఊరికే ఉండిపోవడానికి గల కారణం ఏంటని ఆరా తీస్తే పిఏసీలకు చేరాల్సినటువంటి యాభై శాతం యూరియా సప్లైనంతా కూడా దారి మళ్లించి ప్రైవేటు దుకాణాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక కొరతను సృష్టించి రెండు వందల అరవై ఏడు రూపాయలకు అందాల్సినటువంటి యూరియా బ్యాగును కాస్త ఆరు వందల రూపాయలకు అందేటట్టుగా బ్లాక్ మార్కెట్ని ప్రోత్సహించి బ్లాక్లో అమ్ముకుంటూ దాదాపుగా రెండు నుంచి మూడు వందల కోట్ల రూపాయల స్కామ్కి కూటమి పార్టీ నాయకులు పాల్పడినట్టుగా రైతులు భావిస్తున్నారు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని, ఈ బ్లాక్ మార్కెట్ని అరికట్టాలని, రైతులకు యూరియాని అందజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసుల దగ్గర ఒక ర్యాలీని చేపట్టి ఆర్డీఓలకు వినతి పత్రాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ గిట్టుబాటు ధరలకు సంబంధించి ధరల వ్యవస్థీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతులను ఎప్పటికప్పుడు ఆదుకునే ప్రయత్నం చేశారు. కోవిడ్ లాంటి మహమ్మారి మొత్తం ప్రపంచాన్ని కుదిపేసినప్పుడు కూడా చీనీ రైతులకు చాలా ఇబ్బందులు ఎదురవుతే మొత్తం ఆ పంటనంతా కూడా ప్రత్యేక రైళ్ల ద్వారా బయటికి పంపించి రైతుల్ని ఆదుకునేటటువంటి ప్రక్రియకి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారు. ఇప్పుడు ఈ ధరల వ్యవస్థీకరణ నిధిని పూర్తిగా నీరుగార్చేశారు. పిఏసీలు, ఆర్బీకేలు పని చేయకుండా పోయినాయి. గతంలో ప్రభుత్వానికి ఎంతో ఇతోధికంగా సహాయం చేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగస్తుల్ని వాడుకునేటటువంటి పరిస్థితిని కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టడం లేదు. గిట్టుబాటు ధరలు అయితే పూర్తిగా పతనమైపోయినాయి. మినుమ, కందులు, వరి, జొన్నలు, రాగులు, సజ్జలు, ఉల్లి వీటన్నిటికీ ధరలు పడిపోవడంతో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
రైతుల సమస్యలను ఇప్పటికన్నా తలకెక్కించుకొని ప్రభుత్వం స్పందిస్తే ప్రతిపక్ష పార్టీగా మీకు మేము సహకరిస్తాం. ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులను మేము ఎత్తి ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ యూరియా కొరత మీద సోషల్ మీడియాలో మాట్లాడినా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్కడైనా చెప్పినా కూడా వాళ్ళ పైన కేసులు పెట్టండి అని ముఖ్యమంత్రి గారే మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. ఇప్పటికన్నా రైతులకు అండగా మీరు నిలబడాలని, యూరియాని సరఫరా చేయాలని, బ్లాక్ మార్కెట్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, రైతులకు రైతుల పంటలకు గిట్టుబాటు ధర ధర కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రైతుల సమస్యల మీద పో- పోరాటం అనేక మందికి నోటీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు హౌస్ అరెస్టులు చేస్తున్నారు, నోటీస్ నోటీసులు ఇస్తే ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు.
అంటే పోలీసులు ప్రతిపక్షానికి సహకరించాలనుకున్న పోలీసుల మీద పెద్ద స్థాయిలో ఒత్తిడి చేసి ప్రభుత్వం ఇట్లాంటి పనులకు పాల్పడుతుంది. వాళ్ళను పోలీసుల్ని నిందించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరూ కూడా ప్రజాస్వామికబద్ధంగా నాయకులకు సహకరిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల దుర్మార్గంగా ప్రతిపక్ష గొంతును అణచేసేటటువంటి ప్రయత్నం జరుగుతోంది. అటువంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో జవాబు చెప్పి తీరాల్సినటువంటి రోజులు ఏర్పడతాయన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నారు.
రైతులకు సంబంధించి వినూత్న రీతిలో ఈరోజు ప్రదర్శన కూడా చేశారు. అది ఎలా స్పందన ఎలా?
ఒక చిత్ర రూపంలో వాస్తవ పరిస్థితులను ప్రజలకు తెలియజెప్పేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ వినూత్నమైనటువంటి పద్ధతిలో తెలియజెప్పాం. దాని పట్ల మంచి రెస్పాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు జనబాహుళ్యంలోకి చొచ్చుకుపోయేటటువంటి ప్రయత్నం చేయడంలో సఫలమయ్యామని అనుకుంటున్నాను.
ఏదైతే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రైతు ధర్నా సుమారు కొన్ని వేల మంది జనాలు ఇక్కడికి వచ్చి వాళ్ళు పడుతున్నటువంటి బాధలను, వాళ్ళు పల్లెలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఏ విధంగా అయితే యూరియా కొరత ఈరోజు పల్లెల్లో కనపడుతుందో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందర వచ్చినటువంటి రైతులను అడిగితే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున ఒక రైతుని ఈ రోజున కనీసం మర్యాద ఇవ్వకుండా ఏదో అన్న చెప్పినట్టు ఒక బఫేలో ఒక భోజనానికి వచ్చిన విధంగా నిలబడుతున్నారనేసి మన అగ్రికల్చర్ మినిస్టర్ అనడం చాలా బాధాకరం. ఎందుకంటే గత మూడు నెలల క్రితం మన చిత్తూరు జిల్లాలోనే మన మామిడి రైతులకి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా ఏ విధంగా మామిడి రైతులు ఇబ్బంది పడినారో మనంతా చూసినాం. ప్రతి ఒక్క నెలకి ఏదో ఒక విధంగా ఈ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఖచ్చితంగా ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గట్టిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఇలాంటి రైతులకి మళ్ళీ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మళ్ళీ బలోపేతంగా ఇలాంటి చర్యలు ఉంటాయని కూడా మళ్ళీ తెలియజేసుకుంటున్నాం. మేము మేము రైతుల తరపున, ప్రజల తరపున, అన్ని రకాల తరపున మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా రైతుల్ని మీరు ఆదుకోవాలి. యూరియాని ఎక్కడా ఇబ్బంది లేకుండా రైతులు చేర్చే విధంగా చేయాలి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం.